రా రూప మాత్రం స్టిల్స్ పెడుతూ ఉంటే రాజు ఫొటోస్ దింపుతూ ఉంటాడు. రూప అలానే స్టిల్స్ పెడుతూ ఉంటుంది. అమ్మాయి గారు చాలా బాగుంది అమ్మాయి గారు. అవునా రాజు, ఇప్పుడు నువ్వే దిగాలి. సరే అమ్మాయి గారు. రాజు అలా కాదు, ఇదిగో ఇలా పెట్టాలి, నన్ను చూడు ఇలా పెట్టు అనే విధంగా రూప స్టిల్స్ పె చెప్తూ ఉంటే రాజు ఫొటోస్ దిగుతూ the stills పెడుతూ ఉంటాడు. సూపర్ రాజు, చాలా బాగుంది. చూసావా చూసావా గౌతమ్, ఇలా ఇద్దరు రొమాంటిక్గా ఎలా ఫొటోస్ దిగుతున్నారో. వాళ్ళు దిగితే దిగనివ్వు, కానీ మన ఫోకస్ అంతా కూడా వాళ్ళ మొదటి రాత్రిని మనం చెడగొట్టాలి, అది మాత్రం గుర్తు పెట్టుకో రేణుక అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక అంతలో రూపరాజు మాత్రం అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. రాజు ఆగవరాజు అని విధంగా అంటూ వెంటనే అక్కడే ఉన్న వాటర్ని రాజుపై చల్లబోతూ ఉండగా రేణుక గౌతమ్లపై పడుతుంది. ఏంటి గౌతమ్ ఇలా జరుగుతుంది, అసలు మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, మనం అసలు ఏం చేయడానికని వచ్చామో ఇక్కడ ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు. నేను కూడా అదే అనుకుంటున్నాను రేణుక అని గౌతమ్ అంటూ ఉంటాడు. మన ప్లాన్స్ మనకే తిరిగి కొట్టుకుంటున్నా ఏంటి గౌతమ్, అదే నాకు కూడా అర్థం కావట్లేదు. పద రేణుక అని ఏంటో అక్క నుండి వెళ్తూ ఉంటారు. ఇక రూపారాజు అలా ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అదే సమయానికి రూప కావాలని గౌతమ్ని స్విమ్మింగ్ పూల్లో పడిస్తుంది. అప్పుడు వెంటనే బాల్ని విసిరేయగానే రాజు వెంటనే క్రిందికి అలా స్విమ్మింగ్ చేస్తూ ఉంటాడు. చ అని రూప అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అమ్మాయి గారు అనే విధంగా రాజు అంటూ ఉంటాడు. వెంటనే రాజు అలా పైకి వచ్చి రూప చేతులను పట్టుకొని అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అలా ఇద్దరు కలిసి అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే అదంతా చూసిన రేణుక గౌతంలో మండిపడిపోతూ ఉంటారు. రాజు మాత్రం అలా రూపకి ముద్దులు పెడుతూ ఉంటే, చూసావా గౌతమ్, ఇదంతా చూస్తూ నేను ఉండలేకపోతున్నాను, కానీ ఇప్పుడు మనం ఏం చేయలేము, వీళ్ళు హస్తమానం రొమాన్స్ చేసుకుంటున్నారేంటి, ఇక్కడికి వచ్చింది రొమాన్స్ చేసుకోవడానికి కదా రేణుక అని గౌతమ్ అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే అలా రాజు రూప ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటే అప్పుడు రూప అలా రాజుకు ముద్దు పె పెట్టబోతూ ఉంటే, అమ్మాయి గారు ఇది మన ముహూర్తం కాదు కదా, మన ముహూర్తం వేరే ఉంది కదా అని అనగానే వెంటనే రాజు అని అంటూ కోపంగా రూప అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది కాదమ్మాయి గారు. సరేలే ఆ విషయం గురించి పక్కకు పెట్టు. అమ్మాయి గారు ముహూర్తం ఉంది కదా ఎందుకు అని అలా అన్నాను. సరే రాజు.
రేణుక, అసలు ఇప్పుడు మనం ఏం చేద్దాం? అక్కడ వాళ్ళ శోభనం కూడా డెకరేషన్ చేస్తున్నారు. ఎలాగైనా సరే మనం చెడగొట్టాలి. ఎలా చెడగొడతాం రేణుక? ఇదిగో ఈ టాబ్లెట్స్ వల్ల మోషన్ పెడితే అప్పుడు ఎలాగో ఆగిపోతుంది కదా. అయితే నా రూపకు మాత్రం వెయ్యకు. రూపకు వెయ్యకుండా ఇటు రాజుకు వేయకుండా వాళ్ళ శోభనం వాళ్ళ శోభనం జరగకుండా ఉండాలని కదా, వెయ్యక తప్పదు గౌతమ్ అని రేణుక అంటూ ఉంటే మరోవైపు మాత్రం విరూపాక్షిని చూసి అందరూ నమస్కారం పెడుతూ ఉంటారు. నేను కావాల్సిన డబ్బు నేను ఇస్తాను పార్టీకి అనే విధంగా అనగానే, నిజంగా అమ్మ మీది గొప్ప మనసు, మీరు చాలా సహాయం చేశారు, ఇప్పుడు కూడా మీరు సహాయం చేయాలని అనుకుంటున్నారు. నాదేముంది, నేను మీరు ఎంత పార్టీ కోసం కష్టపడుతున్నారో నాకు తెలుసు, అందుకే నేను డబ్బుని నేను ఇస్తానని అంటున్నాను. మేడం మీరు ఇంత సాయం చేస్తున్నారు, మీకేం కావాలి మేడం? ఏం కావాలో చెప్పండి మేడం. ముఖ్యమంత్రి పదవా ఏదైనా సరే చిటికెలో మీ ముందు చ మీ ముందు ఉంచుతాం మేడం. నాకు సీఎం పదవి కావాలి అని అనగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మేడం మీరు అంటుంది సీఎం పదవా? నాకు కాదు సూర్యప్రతాప్ గారికి అని అనగానే, సూర్యప్రతాప్ గారికా? అవును, ఆయన ఎన్నో గొప్ప సేవలు చేశారు, కానీ పాలిటిక్స్లో చేసిన మోసాల వల్ల ఆయన క్విట్ అవ్వాల్సి వచ్చింది. అందుకే ఆయన పదవి మళ్ళీ ఆయనకు తిరిగి రావాలని నేను అనుకుంటున్నాను. కానీ ఒక్క మాట మేడం, మీరు సరే అంటే ఇప్పుడే సీఎంగా ప్రకటిస్తాం మేడం. కానీ నేను చెప్పినట్టుగా నా సూర్యకి తెలియకూడదు. ఎంతైనా తన భార్యని. ఇప్పుడు మా ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఉండొచ్చు. ఇప్పుడు నేనే ఇలా చేశానని ఇప్పించానని తెలిస్తే ఖచ్చితంగా ఆ పదవిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండడు. కాబట్టి మీరే స్వతహాగా ఇచ్చినట్టుగా ఉండాలి మేడం. ఆ విషయంలో మేము చూసుకుంటాము, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం. అయితే చాలా మంచిది, మీరు నాకు ఈ సాయం చేస్తున్నందుకు కూడా మీకు నేను రుణపడి ఉంటాను మేడం. సూర్యప్రతాప్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆయనకు మళ్ళీ తిరిగి ఈ సీఎం పదవి ఈ విధంగా చెందడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సరే, నాకు కూడా చాలా సంతోషం. ఇక డబ్బు విషయం నేను ఎప్పుడు మీకు చేర్చాలో అప్పుడు చేరుస్తాను మేడం. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మేము నేరుగా వెళ్ళి సూర్యప్రతాప్ గారితోనే మాట్లాడతాం మేడం. సరే అని విధంగా అంటూ వెంటనే విరూపాక్షి అక్కడి నుండి వెళ్తుంది. మరోవైపు మాత్రం కావాలని డ్రింకింగ్ తాగే వాటర్లో మోషన్ టాబ్లెట్స్ని రేణుక వేస్తుంది. ఇక పద గౌతమ్ అని అంటూ వెంటనే గౌతమ్కి మాత్రం అందులో మోషన్ టాబ్లెట్స్ వేసిన విషయం తెలియదు. అదే సమయానికి రూపరాజు ఇద్దరు వచ్చి కూర్చుంటారు. మెను చెప్పు రూప, రాజు నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టం కదా, అది ఆర్డర్ చేయి. సరే అమ్మాయి గారు అని విధంగా అంటూ మా అమ్మాయి గారు చెప్పారు కదా అదే తీసుకొని రండి. Welcome sir, have a drink sir అని విధంగా రేణుక ఇద్దరికి డ్రింక్ ఇవ్వగానే వెంటనే రాజు తాగుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే రూప తాగబోతూ ఉండగా ఆగండి అమ్మాయి గారు అని అనగానే రేణుక షాక్ అయిపోతుంది. రూప తాగే వాటర్లో నేను మోషన్ టాబ్లెట్స్ కలిపానన్న విషయం రాజుకు తెలుసా అని మనసులో రేణుక అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటే అమ్మాయి గారు అసలు ఇందులో షుగరే లేదు, ఎలా తాగుతారు? అయినా మీరు షుగర్ కలిపి తేవాలని తెలీదా? సారీ సార్, షుగర్ లేదా, చూసుకోలేదు సార్. ముందు మీరు తాగండి, మేమేమైనా అబద్ధం చెప్పామా? తాగండి, మీరు తాగితే మీకు తెలుస్తుంది కదా. వద్దు మేడం. ఏంటి తాగమని ఇచ్చినప్పుడు తాగాలి కదా, ఇదిగోండి తీసుకోండి. సార్ అది మీరు ముందు తాగండి. అప్పుడు వెంటనే రేణుక ఎలా తీసుకోవాలో అర్థం కాక కంగారు పడిపోతూ ఉంటే రేణుక ఏంటి తీసుకోవడానికి అంతా ఆలోచిస్తుంది? హా నాకు అర్థమవుతుంది, కొంప తీసి మోషన్ టాబ్లెట్స్ ఏమైనా అందులో మిక్స్ చేసిందా ఏంటి, రూపకే కలిపిందా ఏంటి, లేదంటే మాస్క్ తీస్తే తెలుస్తుందని అలా అనుకుంటుందా, అసలు ఎలా అనుకుంటుందో నాకు అర్థం కావట్లేదు అని మనసులో గౌతమ్ అనుకుంటూ ఉంటే వెంటనే కావాలని తన ట్రేని క్రింద పడేయగానే రూపరాజు ఇద్దరు గౌతమ్ని చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే రేణుక మాత్రం తన ముసుగును తీసి తాగుతుంది రేణుక. అప్పుడు వెంటనే సార్ అవును సార్ షుగర్ లేదు సార్, మమ్మల్ని క్షమించండి. సరే ఎగ్ ఫ్రైడ్ రైస్ త్వరగా తీసుకొని రండి. ఇదిగోండి సార్ మీ మెనూ రెడీ సార్, మీ శోభనం కూడా రెడీ అయిపోయింది సార్. ఓకే thank you అని విధంగా చెప్పగానే అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు. ఇంత ఫాస్ట్గా తీసుకుని వస్తున్నారు, నిజంగా మీది గ్రేట్ జాబ్ అనుకోవాలి అని రాజు అంటూ ఉంటే అప్పుడు వెంటనే అమ్మాయి గారు టేకిట్ అమ్మాయి గారు. అప్పుడు రూప తినబోతూ ఉంటే ఆగండి అమ్మాయి గారు అని అంటూ ఒకరికొకరు తినిపించుకుంటూ తినిపించుకుంటూ ఉంటే నేను వీళ్ళని చూడలేకపోతున్నాను అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది రేణుక. వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఏమైంది? వాళ్ళు చూసావా ఎలా రొమాన్స్ చేసుకుంటున్నారో, వాళ్ళని వెళ్ళి ఆపాలని ఉంది. వద్దు రేణుక, అలా చేస్తే తెలిసిపోతాం కదా. సరే నా కడుపులో ఎలాగో ఉంది, ముందు ఆ పని కానివ్వు అని అంటూ వెంటనే గౌతమ్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. పండు వెన్నెల్లో మంట కాల్చుకుంటూ అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. నిజంగా నిజంగా రాజు ఇలాంటి మూమెంట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని అనుకున్నాను. రైస్ పీస్ నువ్వంటే ఎంత ఇష్టం తెలుసా? అవునా అమ్మాయి గారు, అప్పట్లో నేను నిన్ను ప్రేమించాను, అప్పుడు నీ ప్రేమ నాకు దక్కలేదు. ఆ తర్వాత నువ్వు నన్ను ప్రేమించావు, నా ప్రేమ నీకు దక్కలేదు. మనం ఒకరికొకరు అసలు ప్రేమించుకోలేదు కదా రాజు. ఇప్పుడు ప్రేమించుకుందాం అమ్మాయి గారు. అవును రాజు, అవును అమ్మాయి గారు. రైస్ పీస్ అంటే ఇష్టమా, ఇలా ఉంటే ఇష్టమా? నాకు రైస్ పీసే ఇష్టం, ఎందుకంటే రైస్ పీస్ ఎప్పుడు నా పక్కనే ఉండేవాడు. ఇలా కూడా ఇష్టమే, కానీ తక్కువ నాతో స్పెండ్ చేస్తున్నావు కదా అలా అని అన్నాను అంతే. చూసావా గౌతమ్ ఎలా మాట్లాడుకుంటున్నారో?
నిజంగా రాజు, మనం ఎన్నో కష్టాలు పడి మన ప్రేమను గెలుచుకున్నాం. కానీ రాజు, ఇలా జరగటం మనకు మొదటి రాత్రి నాకు ఇష్టం లేదు. అమ్మాయి గారు మీరు ఎలా అంటే అలా, మీ ఇష్టాన్ని నేను గౌరవిస్తాను. చూడు గౌతమ్ ఎలా మాట్లాడుకుంటున్నారో, నాకు వీళ్ళని చూస్తుంటే మంటగా ఉంది. వద్దు రేణుక, కాస్త నువ్వు కూల్ అని గౌతమ్ అంటూ ఉంటాడు. రాజు, అసలు ఆ బైక్లో మనమిద్దరం అలా వెళ్తుంటే ఎంత బాగా అనిపించేది, ఇప్పుడు కారు. సరే అమ్మాయి గారు, మన మీకోసం నేను ఏదైనా చేస్తాను, సరేనా అమ్మాయి గారు? రాజు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. సరే, మంట ఆరిపోయింది, పద రాజు. అప్పుడు వెంటనే రూప వెళ్ళకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఏమైంది అమ్మాయి గారు, మళ్ళీ ఆ రూమ్కి వెళ్ళాలంటే ఎలాగో ఉంది రాజు, ఎందుకంటే ఈరోజు మనకి. అవునమ్మాయి గారు, కానీ తప్పదు కదా అని అంటూ ఒకరికొకరు అలా సిగ్గుపడిపోతూ చూసుకుంటూ ఉంటారు.